ఇక్కడ ఉంటున్నాము. మా కొట్టమంతా వాళ్ళు పీకేసుకుంటున్నారు, ఆక్రమించుకుంటున్నారు. గుడిసె అంతా పీకేసి వాళ్ళు జోరు జులంగా వచ్చి బండులు అవన్నీ నాటుతున్నారు, కొడుతున్నారు, మమ్మల్ని చాలా టార్చర్ పెడుతున్నారు. మేము ఎన్నో దినాల నుండి ఇక్కడ ఉన్నా కూడా మాకు ఏమీ ఆసరా ఏమీ లేదు కూడా మాకి.
చదువుకో.
మేము కూలి పని చేసుకొని ఏదో బతుకునే వాళ్ళు. ఏమంటే మీకు దీనికి పోరాడి పోరాడి మాకే బాగలేకున్నట్లు అయిపోతూ ఉంది. మేము ఇక్కడే చచ్చిపోయేటట్లుండా మిషన్ గిసిం దాకా ఇక్కడే చస్తాం మేము. మాకు అదే దిక్కు. ఇక మీరే మాకు న్యాయం చేయండి.
ఏళ్ళ నుంచి మేము ఇక్కడే ఉండాము,
చెప్పు.
నుంచి ఇక్కడే ఉండాము. ఏదో మాకు ఏదో ప్రభాకర్ సోదరు సార్ మాకు ఇక్కడ ఇచ్చింటే ఇక్కడే కట్టు కట్టించుకొని ఇక్కడ గుడి చేసుకొని ఇక్కడే ఉండాము.
మహేంద్రమ్మ కాలనీ.
మధ్యలో వచ్చి ఇక్కడ వచ్చే జోరుజనం చేసి ఇక్కడ వాళ్ళు చేసుకుంటుండారు. ఏదో గుడి చేసుకొని ఇట్లా రామకృష్ణ గారు వచ్చి ఇట్లా పొద్దున వచ్చి అంత గుడిసి అంత పీకేసి పీకేసి అంత బండ్లు నాటి జోరుజనం చేసి ఇప్పుడు కొన్ని రోజుల నుంచి ఇదే చేస్తుంటారు.
మీరు ఉండండి అయ్యా స్వామి, మీరు పని అయిపోయి చెప్పలేకపోతే
మేము యాసకులు, బిచ్చగాళ్ళు, కాటిపాపలు, అడుక్కొని వాళ్ళు వాళ్ళు వచ్చి వాళ్ళు జోరుజనం చేసి ఇట్లా దూరం ఇట్లా చేస్తుంటారు. మాకు భారీ ఇబ్బందిగా అయిపోయింది. మాకు ఎక్కడ స్థలం లేదు, భారీ ఇబ్బంది. మాకు ముగ్గురు పిల్లలు ఉన్నారు. బాగా మా పరిస్థితి అనేది బాగా చెడ్డది అయిపోయింది. ఎక్కడ లేకుండా కానీ మాకు స్థలం లేదు. జోరుజనం చేసి ఇట్లా చేస్తుంటారు. మాకు మీరు ఏమున్నా కానీ మాకు న్యాయం చేయండి. పోలీస్ స్టేషన్ కంప్లీట్ ఇచ్చినాము, కంప్లీట్ ఇచ్చినాము.
వాళ్ళు అంటారు, అటు నువ్వు చెప్పు.
ఎంఆర్ వరకు పోయింది. పోయినా కానీ వాళ్ళు మాకు న్యాయం చేయలేదు. పోలీసు వాళ్ళు వచ్చి గుడిసి పీకేసినారు. పోలీసు వాళ్ళు వచ్చి కూడా మీటర్ కూడా పీకేసినారు. వాళ్ళు వచ్చి జోరుజనం చేసి వాళ్ళు ఇది చేస్తుండారు. వాళ్ళు పోలీసు వాళ్ళు వచ్చి జోరుజనం చేస్తుండారు. ఏ ఉండొద్దండి, గుడిసి పీకేయండి చేశారు మాకు చెప్పినాడు అని పోలీసు వాళ్ళు వచ్చి గుడిసి పీకేస్తుండారు.
ఏమన్నారు పోలీసు?
ఏడ అసలు అన్నం జరగలేదు, మాకు జరుగుతూ ఉంది అన్నం. ఇది
మీ దగ్గర ఏం ప్రూఫ్ లేవా మీవి?
ఉండదు సార్. అన్నీ
మరి అవి చూపించలేదా మీరు పోలీసు వాళ్ళకి?
చూపి, పట్టా కూడా చూపించాను.
పైకెత్తది.
చూపించినాం సార్, పట్టా కూడా చూపించినా కానీ పట్ట కూడా పట్టా చూపించినా కానీ వాళ్ళు లేదా ఫస్ట్ పీకేయండి, మీది కాదు అది వరాలమ్మదని అంటుండారు వాళ్ళు.
పైకట్టు, పైకట్టు.
పోలీసు వాళ్ళు కూడా మాకు న్యాయం చేయలేదు. ఇట్లా రామకృష్ణ అని ఆయన కూడా వచ్చి పొద్దున జోరుజనం చేసి గుడిసి కూడా పీకేసి బండ్లు నాటిచ్చి కొట్టే కొట్టేకొచ్చినారు.
ఎవరా రామకృష్ణ?
తలకాయలు నరుకుతాము మేము అనుకుంటే అసలు మీరు ఉండరు, జేసీ పెట్టి జేసీ పెట్టి అంత పీకేపిస్తామంటున్నారు వాళ్ళు. బాగా జోరుజనం చేస్తున్నారు. ఒక పదిహేను మందిలోకి వచ్చినారు వాళ్ళు.